హలో! మనం తెలుసుకుందాం ఒక రోటాహేలర్ని ఎలా వాడాలో. ఇది ఇండియాలో విస్తృతంగా వాడబడే ఇన్హేలర్. ఇదొక సరళమైన ప్రక్రియ. మీరు గుర్తుంచుకోవాల్సిందల్లా దూర్చండి, తిప్పండి, ఇంకా లోపలికి పీల్చండి. రోటాహేలర్లో ఈ భాగాలుంటాయి. ఒక మౌత్ పీస్, రోటాక్యాప్ రంధ్రం, రెక్క, ఇంకా బేస్. ఇక కొనసాగిద్దాం. రోటాక్యాప్ని పారదర్శక చివర కిందకి ఉండేలా చతురస్ర రంధ్రంలోకి దూర్చి ఆరంభించండి. ఇప్పుడు రోటోక్యాప్ని దాని స్థాయి రంధ్రం పైదాకా వచ్చేవరకు దృఢంగా నొక్కండి. ఒక చేత్తో మౌత్ పీస్ని గట్టిగా పట్టుకుని బేస్ని గుండ్రంగా తిప్పండి. మీరు గమనిస్తారు రెక్క రోటోక్యాప్ని రెండు భాగాలుగా చేయడం. అది శుభ్రంగా కనిపించే రోటాహేలర్లో కనిపిస్తుంది. అంతే, అది వాడకానికి సిద్ధం. తిన్నగా కూర్చోండి లేదా నిటారుగా నిలబడండి. మీ నోటితో పూర్తిగా గాలిని బయటికి వదలండి. రోటాహేలర్ మౌత్ పీస్ని మీ పళ్ల మధ్య ఉంచి దాని చుట్టూ గట్టిగా మీ పెదాల్ని ముయ్యండి. మీ తలని కొద్దిగా వెనక్కి వంచండి. ఎంత వీలైతే అంతగా వేగంగా ఇంకా గాఢంగా గాలిని లోపలికి పీల్చండి. రోటాహేలర్ని మీ నోట్లోంచి తీసేసి ఒక పది సెకన్ల వరకు ఊపిరి బిగబట్టండి, లేదా మీరు సౌకర్యవంతంగా ఉన్నంతవరకు. తర్వాత గాలిని మామూలుగా బయటికి వదలండి. ఒకవేళ రోటాహేలర్లో ఇంకా పౌడర్ మిగిలి ఉంటే కనుక పై ప్రక్రియని మరలా చేసి రెండవ ఇన్హలేషన్ని తీసుకోండి. ఒకవేళ ఇంకో డోస్ కావలసి వస్తే ఓ కొత్త రోటోక్యాప్ని రోటోహోలర్లోకి దూర్చండి. ఇది ఖాళీ రోటోక్యాప్ రంధ్రంలో మిగిలి ఉన్న రోటోక్యాప్ని బయటికి తోసేస్తుంది. ఖాళీ రోటోక్యాప్సులని వదిలేసిన తర్వాత ముందు చెప్పబడిన అవే స్టెప్స్ని మరలా అనుసరించి రోటోహేలర్ రెండు సగాల్ని తిరిగి ఒకటి చేయండి. అంతే, అది సింపుల్ కదా? ఉమ్? దూర్చండి, తిప్పండి, ఇంకా లోపలికి పీల్చండి. ముఖ్యమైన సూచనలు: ప్రతి డోస్ తీసుకున్న తర్వాత మీ నోటిని నీటితో కడుక్కుని దాన్ని బయటికి ఉమ్మేయండి. రోటాహేలర్ని కనీసం వారానికి ఒకసారి శుభ్రం చేయండి. రోటాహేలర్లోని రెండు సగాల్ని విడదీసి వాటిని శుభ్రమైన నీటిధారలో కడగండి. అదనపు నీటిని తొలగించడానికి బాగా కుదపండి. గాలికి ఆరనివ్వండి. ప్రతి ఆరు నెలలకి ఓ కొత్త రోటాహేలర్ని ఉపయోగించాలని సిఫార్సు చేయబడింది. ప్రోడక్ట్ మీద మరిన్ని వివరాలకు ప్యాక్ ఇన్సర్ట్ని చూడండి లేదా లాగ్ ఆన్ అవ్వండి బ్రీత్ ఫ్రీ డాట్ కామ్లో, లేదా మీరు కాల్ చేయొచ్చు nine eight seven three double three double five double సెవెన్కి.